విషయంలోకి వెళ్లే ముందు ఈ సీన్ ఒకసారి చూడండి.
ఇరవై ఒక్క పంచాయతీలకి అనఫిషియల్ నియంత, ఐదు వేల మందికి రాజు, ఆరు వందల మంది ప్రైవేట్ సైన్యం.
ఇందులో చెప్పిన ఫిగర్స్తో పోలిక లేకపోవచ్చు, కానీ ఇంచుమించుగా నవీన్ రెడ్డి చుట్టూ ఉన్న పొలిటికల్ థీమ్ మాత్రం అదే. రాబోయే అసెంబ్లీ ఎన్నికల నాటికి షాద్నగర్లో తిరుగులేని రాజకీయ శక్తిగా అవతరించేందుకు ఆయన పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటున్నట్టు క్లియర్గా కనిపిస్తోంది. ఈ టార్గెట్తోనే నియోజకవర్గంలోని గ్రామాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఊళ్ళలో తన పట్టు పెంచుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇప్పటికే నవీన్ రెడ్డికి తన సొంత మండలం నందిగామలో గట్టి పట్టుందనే టాక్ ఉంది. పక్కనే ఉన్న కొత్తూరులోని మెజార్టీ గ్రామాల్లో బలమైన మద్దతుంది. అయితే కేవలం ఆ రెండు మండలాలపైనే ఆధారపడకుండా నియోజకవర్గం మొత్తం తన ప్రభావాన్ని విస్తరించాలనేదే ఆయన ముందున్న లేటెస్ట్ టార్గెట్. అందుకోసమే నెమ్మదిగా తన రాజకీయ కార్యకలాపాలను ఫరూక్ నగర్, కేశంపేట మండలాలకు కూడా విస్తరిస్తున్నట్టు కనిపిస్తోంది. ఈ మండలాల్లోని గ్రామాల్లో పట్టు పెంచుకొని తన బలాన్ని చాటుకునే లక్ష్యంతో స్పష్టమైన రాజకీయ వ్యూహంతో ఆయన అడుగులు వేస్తున్నారు. ఏ నాయకుడైనా రాజకీయంగా బలపడాలంటే ముందుగా గ్రామీణ స్థాయిలో బలం పెంచుకోవడమే అత్యంత కీలకం. గ్రామాల్లో బలంగా ఉంటే ప్రతిపక్షాలకు, రాజకీయ ప్రత్యర్థులకు ఆ ప్రాంతంలో పొలిటికల్ స్పేస్ దొరకడం కష్టమవుతుంది. ఇది రాజకీయంగా తన ఆధిపత్యాన్ని నిరూపించుకునేందుకు అవకాశం దొరుకుతుంది. భవిష్యత్తులో పొలిటికల్గా కీ రోల్ పోషించాలంటే ముందుగా గ్రామీణ ప్రాంతాల్లో పట్టు కంపల్సరీ. పైగా విలేజ్ ఓటర్లు పార్టీల కంటే వ్యక్తిగతంగా నాయకులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గ్రామాల్లో ప్రజలతో అటాచ్మెంట్, వారి సమస్యలపై అవగాహన, వాటి పరిష్కారానికి కృషి చేయడం ద్వారా జనానికి దగ్గరవుతారు. దాంతో నాయకత్వం కూడా ఎలివేట్ అవుతుంది. నవీన్ రెడ్డి ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది. ఎన్నికల ముందు హడావుడి చేసే కంటే ముందుగానే గ్రామాల్లో తనకంటూ ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకొని బలమైన పునాదిని నిర్మించుకుంటే ఎన్నికల నాటికి అదే తనకు ఉపయోగపడుతుందని భావించి ఉండొచ్చు. పైగా గ్రామాలు, తండాల్లో పర్యటిస్తే జనానికి సులువుగా దగ్గరవ్వచ్చు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను, అసంతృప్తిని తన వైపు తిప్పుకోవాలంటే ముందుగా గ్రామ స్థాయిలో బలమైన ప్రత్యామ్నాయ నాయకుడిగా నవీన్ రెడ్డి తనని తాను నిరూపించుకోవాలి. ఆ దిశగానే ఆయన అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. ఓవైపు అధిష్టానంతో తనకు సన్నిహిత సంబంధాలున్నాయనే సంకేతాలను ఇప్పటికే పంపారు. మరోవైపు ఊళ్లపై ఫోకస్ పెట్టడం చూస్తుంటే నవీన్ రెడ్డి సాధారణ ప్రయత్నాల్లో లేరనే విషయం అర్థమవుతోంది. ఈ అడుగులన్నీ రాబోయే అసెంబ్లీ ఎన్నికల నాటికి షాద్నగర్లో తాను తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదిగేందుకు ఆయన వేసిన వ్యూహాత్మక అడుగేనని స్పష్టమవుతోంది. గ్రామ స్థాయిలో పట్టు పెంచుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని ఆయన బలంగా నమ్ముతున్నారు. అయితే ఈ లాంగ్ లాస్టింగ్ పొలిటికల్ స్ట్రాటజీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది? అప్పటికి షాద్నగర్ రాజకీయం ఎలాంటి మలుపులు తిరుగుతుందన్నదే మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.